నిర్మల్ జిల్లా భైంసా డివిజన్ వానల్ పాహాడ్ గ్రామంలో అఖిల భారత హనుమాన్ దీక్ష పీఠాధిపతులు శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామీజీ వారి ఆధ్వర్యంలో తేదీ 2-4-2025 బుధవారం ఉదయం 9 గంటల నుండి పుణ్యాహవచనం, రక్షాబంధనం, నవగ్రహ మండప ఆరాధన, కుంభ ప్రోక్షణ, కలశ ఆహ్వానం, గణపతి హనుమత్ హోమం, పూర్ణాహుతి, తీర్థ ప్రసాద గోష్ఠి, సాయంత్రం 7 గంటలకు శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి శాంతి కళ్యాణం, హారతి, నివేదనలు, తీర్థ ప్రసాద గోష్ఠి, స్వామీజీ వారి అనుగ్రహ భాషణం. తేదీ 3-4-2025 గురువారం ఉదయం 9 గంటలకు స్థాపిత దేవతా ఆరాధన, యంత్ర స్థాపన, కుంభాభిషేకము, వసంతోత్సవములు, మహాపూర్ణాహుతి, మహా కుంభ ప్రోక్షణ, హారతి, తీర్థ ప్రసాద వితరణ, భండారా నిర్వహించబడును. భక్తులు, హనుమద్దీక్ష స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు.
శ్రీరామదూతాయ నమః.